హలో డార్లింగ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. నేను డే అండ్ నైట్ ఎందుకు కష్టపడుతున్నాను అనేది బిఫోర్ వీడియోలో మీకు చెప్పని చెప్తా అని అదే ఈ వీడియోలో అయితే చెప్తాను. నేను డే అండ్ నైట్ ఎందుకు కష్టపడుతున్నాను అంటే, ఒకటి మా ఫ్యామిలీ కోసం, రెండు నా కోసం. డే మా ఫ్యామిలీ కోసం, అలాగే నైట్ నా కోసం. ఎందుకంటే నేను ఈ ఇయర్ ఒక బెస్ట్ టెంపుల్ అయినా ఉన్నది, చాలా వేల మంది లక్ష మంది అక్కడికి వెళ్తూ ఉంటారు. నేను కూడా అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాను. అందుకని సిగ్గు శరం లేకుండా రోడ్ల పైన ఎక్కడైనా వర్క్ అయితే చేస్తున్నా, దొరికింది దొరికినట్టు ఏ చేస్తున్నా. అసలు ఎవరు ఏమనుకుంటే మనకెందుకు, మన లైఫ్ మనది, వాళ్ళ లైఫ్ వాళ్ళది. చూసినట్టే మర్చిపోయే జనాలు వీళ్ళు. అలాగే నాకైతే ఫుడ్ టైం అయింది, నైన్ థర్టీ అయిపోయింది. నేను ఫుడ్ కూడా కొంచెం తిన్నాను. గోబీ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇది రాజీవ్ గాంధీ కాలనీలో దొరుకుతుందని మా స్వామి చెప్పాడు. అక్కడికి వెళ్ళి ఒక రోజు అయితే ట్రై చేస్తాం, మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి. అలాగే మనకైతే నైట్ ఓవర్ టైం అయిపోయింది, పెట్రోల్ అయిపోయింది, బండికి పెట్రోల్ కొట్టించి వెళ్ళిపోయాము. టైం చూసారా? మీరు కూడా ఎలాగే కష్టపడుతుండండి. ఒకవేళ మన కంటెంట్ నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే వీడియోలు అప్లై చేయడం చెప్తాను.